అని గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నోసార్లు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర తిరిగి మరి ముదివర్తిపాళెం ముదివర్తి కాజ్వేని మరి ఆ రోజు శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేసినప్పుడు దరిదాపు 4 మండలాల్లో ఉన్నటువంటి రైతులందరూ చాలా సంబరాలు చేసుకుని మరి పాలాభిషేకాలు చేశారు. మరి ముఖ్యమంత్రి గారికి ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఎందరో మంది కృతజ్ఞతతో ప్రశంస జల్లులు కురిపించారు. మరి ఎందుకంటే మరి ఆ యొక్క కాజ్వే ఏర్పాటు చేస్తే దాని ద్వారా రైతులు ఎంతోమంది మరి 3 TMC water అక్కడ నిల్వ ఉంటుంది. మరి డెడ్ స్టోరేజ్ కాకుండా ఉన్నటువంటి దానికి గ్రౌండ్ వాటర్ మరి పెరగద్ది. తద్వారా అన్ని రైతులుగా అప్పుడు గతంలో ఉన్నట్టు ఉప్పు నీరు పోయేసి మంచినీరు వస్తుందని చెప్పి ఎంతో ఆనందంగా ఆ రోజు ముందుకు వచ్చారు. దాంట్లో భాగంగా ఆ రోజు దరిదాపు సీఎంఓ ఆఫీస్ చుట్టూ అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కనీసం 10 నుంచి 20 సార్లు తిరుగుంటారు. ఎందుకంటే ఆ యొక్క శాంక్షన్ ఇరిగేషన్ వాళ్ళతో మరి రెవెన్యూ వాళ్ళతో చూసుకొని అదేవిధంగా ఫైనాన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి 2 సార్లు టెండర్లు క్యాన్సిల్ అయినా కానీ మళ్ళీ టెండర్లు పెట్టించి దరిదాపు అది 93 కోట్లతో స్టార్ట్ అయ్యి 210 కోట్ల దాకా పోయింది. అది యాక్చువల్గా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైనా సరే ఒక నది పైన ఉన్నటువంటి కాజువే 1200 మీటర్లతో ఉన్నటువంటి కాజువే ఏదైనా ఉందంటే అది ముదివర్తిపాళెం ముదివర్తి కాజువే మాత్రమే. దాన్ని 1100 మీటర్లు కుదిస్తూ మరి ఫస్ట్ ఫేజ్ వచ్చేసి 93 కోట్లు, టోటల్గా వచ్చి 210 కోట్లు అయితే ఫస్ట్ ఫేజ్గా 93 కోట్లు శాంక్షన్ చేసినారు. శాంక్షన్ చేసిన తర్వాత ఆ యొక్క టెండర్ విషయం పక్క జరుగుతూ ఉన్నప్పుడు నేపథ్యంలో మరి గౌరవ ముఖ్యమంత్రిగా ఆనాటి ముఖ్యమంత్రిగా నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు మరి ముత్తుకూరులో జరిగిన కార్యక్రమంలో భాగంగా ఆ రోజు అక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు 27/10/2022న ఈ యొక్క కాజ్వేకి ఫేజ్ 1 93 crores సంబంధించినటువంటి లైట్ ఫౌండేషన్ స్టోన్ ఇది ముఖ్యమంత్రి గారి చేతుల మీదకి వేసిన ఫౌండేషన్ స్టోను గౌరవ ఆనాటి శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన ముఖ్యమంత్రి కూడా దీనికి ఆ యొక్క ఫౌండేషన్ వేసినటువంటి ఇది. నేను ఊరినే చెప్పేది అడ్మిషన్ శాంక్షన్ అంటే అనుమతి పొందినట్టు ఉత్తర్వులు ఆఫీసు నుంచి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకొని మరి టెండర్లు పిలిచినటువంటి నేపథ్యంలో టెండర్లు జరిగినటువంటి ప్రక్రియ ఇది. దీనికి అన్నిటి తర్వాత ఒక మంచి రోజు చూసుకుని ముదివర్తిపాళెంలో మరి ఆ రోజు మాతో ఉన్నటువంటి అప్పటి నాయకులు, ఆ యొక్క మండల నాయకులు అయితేనేమి, మా పార్టీ సీనియర్ నాయకులు అయితేనేమి, అప్పుడున్నటువంటి జిల్లా అధికారులందరూ తీసుకుని వెళ్ళి మరి అక్కడ టెంకాయ కొట్టి ఆ యొక్క భూమి పూజ చేసి మరి అక్కడ పనులు కూడా ప్రారంభించడం జరిగింది.
మరి నిన్న శాసనసభ్యులు గారు చెప్తా ఉన్నారు, 20 సంవత్సరాల నుంచి ఇది పని మీద వెనకబడిపోయింది, మేము వచ్చే దీనికి శ్రీకారం చుట్టామంటారు. మరి 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు మీ ముఖ్యమంత్రి గారే ఉండారమ్మా. మరి ఒకసారి ఆలోచించుకోండి. మరి దాన్ని శాంక్షన్ చేసింది ఎవరు? మరి ఎప్పుడు టెండర్లు జరిగినాయి? ఎప్పుడు టెంకాయ కొట్టి పనులు స్టార్ట్ చేశారో ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఏదైనా సరే మా ప్రభుత్వం చేసింది ఒక్క సంవత్సరంలో సాధించామని చెప్పి ప్రగల్భాలు చెప్పుకుంటా ఉన్నారు, ఏదో స్క్రిప్ట్ రాయిస్తే చదువుకుంటా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. మరి ఏదైనా సరే ఈరోజు తెలుగు గంగా మరి కండలేరు అనుకుంటే రామారావు గుర్తుకొస్తాడు. ఆ రోజు పరిస్థితుల్లో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 83లో ఫస్ట్ ఆయన గెలిచిన తర్వాత కేబినెట్ మంత్రిగా ఉంటూ మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మద్రాసుకి నీరు పోవాలనుకుంటే మరి టెన్నల ద్వారా పోవాలనుకుంటే అటు వీలు పడదు, నెల్లూరు జిల్లా రైతాంగం అంతా బాగుపడాలి, దాదాపు 2,50,000 ఎకరాలు కూడా పంట సాగులోకి వస్తుంది, మరి కొన్ని బీడు భూములు కూడా ఇబ్బంది పడకుండా అన్ని బంగారు పంటలు పండించిన భూములుగా మారుతాయని చెప్పి ఆ రోజు సూచన సలహాల మేరకు ఆ యొక్క తెలుగు గంగా కాలువ మద్రాసు పోయే కాలువని మరి ఓపెన్ కెనాల్ చేసి అప్పుడు రాపూరు మొదలుకొని వెంకటగిరి అయితే రాపూరు, సూళ్లూరుపేట, తాడా, మరి నగిరి ఆ పక్కనటువంటి సత్యవేడు వరకు కూడా ఈ రోజు రైతులు చెప్పుకుంటారంటే నల్లపరెడ్డి శ్రీనివాసుల పేరు ఘనంగా చెప్పుకుంటారు. ఎందుకంటే అది చరిత్ర. ఇప్పుడు ఈ రోజు మన ధృవతారుగా మనం వచ్చి మనం గెలిచేసి ఈ సంవత్సరంలో మనం ఏం చేసేది మాత్రమే మాటలు కాదు, చరిత్ర ఏం జరిగింది, ఎప్పుడు ఏం చేశారు. రాజశేఖర రెడ్డి పేరు ఎత్తుకుంటే జలయజ్ఞ ప్రదాత అంటారు. కలిసిన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులను ఒక్కసారి కదిలించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు అంటారు. మరి సంగం నెల్లూరు బ్యారేజ్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పునాది వేస్తే తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. మధ్యలో మీ నాయకుడు వచ్చాడు, ఏం చేయలేదు. ఒకసారి ఆలోచించాలి, ఎవరు ఏం చేస్తున్నారు, ఏం చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఎవరు రైతుల పక్షపాతి, ఎవరు ప్రాజెక్టులకి పునాది వేసింది, ఎవరు ప్రారంభిస్తున్నారు ఒకసారి గుర్తు చేసుకోవాలి. అంతేగాని మరి ఇవన్నీ కూడా మేమే చేసాం, మాకే సాధ్యం అవుతుంది, మా ద్వారానే అవుతుంది, ఈ ఒక్క సంవత్సరంలో చేసాం.